Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. క్రైస్తవుడు అంటే క్రీస్తును పోలి నడుచుకోవడం. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ఎలాగైతే పరిశుద్ధంగా జీవించాడో, తండ్రి చిత్తాన్ని ఎరిగి ఆయన మాటకు విధేయత కలిగి జీవించినాడు, బీదల పట్ల కనికరాన్ని చూపించినాడు, దురాత్మలు పట్టిన వారిని, అనారోగ్యంతో పీడించబడేటువంటి వారిని ఎలాగైతే విడిపించినాడో, కరుణ జాలి కటాక్షం కలిగి ఉన్నాడో, మనము ఆయన అడుగుజాడలలో నడుచుకోవాలి అంటే మనము తప్పకుండా క్రియలు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. స్కాట్లాండ్ దేశంలో పడవ నడుపుకుంటూ ఉండేటువంటి ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అతని దినచర్య ఏమిటంటే అవతలి ఒడ్డున ఉన్న వాళ్ళను యువతల ఒడ్డుకు చేర్చడం, యువతల ఒడ్డున ఉన్న వాళ్ళను అవతలి ఒడ్డుకు చేర్చడం అతని వృత్తి. తన పడవలో రోజు ప్రయాణం చేసేటువంటి నామకార్థ క్రైస్తవులను చూచినప్పుడు వారిలో ఉన్నటువంటి క్రియలు లేని భక్తిని చూసి అతను చాలా మదన పడిపోయేవాడంట. వారి మాటలకు వారి చేతలకు ఏమాత్రం పొంతన ఉండేది కాదంట. క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము, క్రియలు లేని క్రైస్తవుని యొక్క భక్తి వ్యర్థము అనేది వారికి తెలియజెప్పాలని చాలాసార్లు ఆయన అనుకుంటూ ఉండేవాడంట. వారి ఆత్మీయ జీవితాన్ని చూసినప్పుడు ఆత్మీయ శక్తి లేకపోవడము, దేవుని యందు భయభక్తులు లేకపోవడము, దేవుని శక్తిని హృదయ శుద్ధిని వారు కలిగి లేకుండా ఉండడం చూసి ఆయన చాలా బాధపడిపోయేవాడంట. ఎలాగైనా సరే వీరికి క్రియలు లేని విశ్వాసము మృతమై ఉన్నది అనేటువంటి సంగతిని తెలియజెప్పాలి అనుకుని తనకున్నటువంటి తెలివితేటలతో తనకు తెలిసినటువంటి పద్ధతులలో తన పడవకున్నటువంటి రెండు తెడ్ల మీద ఒక దాని మీద విశ్వాసము అని, ఇంకొక తెడ్డు మీద క్రియలు అని రాసి పెట్టుకున్నాడంట. పైకి భక్తి పరులుగా కనిపిస్తూ దేవుని శక్తిని హృదయ శుద్ధిని ఆశించని వారి జీవితాలను చూచి ఆయన చాలా బాధపడిపోయేవాడంట. ఉదయమే ఉద్యోగాలకు త్వరగా చేరుకోవాలని ఆశిస్తూ పడవ ఎక్కినటువంటి ఆ నామకార్థ క్రైస్తవులకు నిరాశ ఎదురైందంట. ఏంటి కారణం అంటే, ఎంతో అనుభవం కలిగినటువంటి ఈ పడవ నడిపే వ్యక్తి విశ్వాసము అనేటువంటి ఒక తెడ్డును ఒకే తెడ్డును ఒకే వైపు వేస్తూ పడవ నడుపుతూ ఉన్నాడంట. ఒకే తెడ్డును ఒకే వైపుకు వేయడం వలన ఆ పడవ ముందుకు సాగకుండా ఉన్న చోటనే గిరగిరా రౌండ్లు తిరగడం మొదలుపెట్టిందంట. అది గమనించిన ఒక పెద్దాయన, ఏమయ్యా, ఎడమవైపు కుడివైపు ఒకే తెడ్డుతో పడవ నడపాలనుకోవడం ఒట్టి అవివేకం.
ఎవరైనా ఒక తెడ్డుతో పడవను ఎవరైనా ముందుకు నడుపుతారా? ఎలాంటి బుద్ధి ఉన్నవాడు కూడా ఇలాగ పడవ నడపడు అన్నాడంట. నువ్వు పడవ మధ్యలో కూర్చొని ఒక తెడ్డుపై ఒక చెయ్యి, ఇంకో తెడ్డుపై ఇంకో చెయ్యి వేసి రెండు తెడ్లను సమానంగా ముందుకు కదుపుతూ ఉంటేనే మనం పడవ ముందుకు సాగి సురక్షితంగా ఒడ్డుకు చేరుతుంది అన్నాడంట. అందుకు ఆ పడవ నడిపే వ్యక్తి, నేను ఇదే చెప్పాలనుకున్నాను, అందుకే నా పడవ తెడ్లపై ఒక తెడ్డుపై విశ్వాసమని ఇంకొక తెడ్డుపై క్రియలు అని రాసుకున్నాను. చాలామంది క్రియలు లేకుండా నేను దేవుణ్ణి నమ్ముకుంటే చాలు, క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళి కానుక వేస్తే చాలు, పరలోకం చేరతాను, నేను ఎట్లా జీవించినా పర్వాలేదు అనుకుంటుంటారు. అలాంటి వారు అవివేకులు అన్నాడంట. అట్లనే ఇంకొంతమంది దేవుని నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, నేను బీదలకు సహాయం చేస్తూ, నా తోటి వారికి ఏదో ఒక రకంగా సహాయపడుతూ, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ, దాన ధర్మాలు చేస్తే చాలు, మంచి కార్యాలు చేస్తే చాలు, నేను మోక్షానికి వెళ్తాను అనుకుంటుంటారు ఇంకొంతమంది అమాయకులు. క్రియలు విశ్వాసము రెండు మన జీవితంలో చాలా అవసరము. క్రీస్తు ప్రభు యొక్క మాదిరికరమైన అడుగు జాడలలో మనం కూడా నడవాలంటే క్రియలు విశ్వాసం రెండు అవసరం. ఈ రెండు గనక మన జీవితంలో లేకపోతే ఆత్మీయంగా మనం ముందుకు సాగడం చాలా కష్టం. ఒక తెడ్డుతో పడవ ముందుకు ఎలాగ సాగకుండా గిరగిర అక్కడ ఎట్లా తిరుగుతుందో, మనం కూడా ఒంటి క్రియలు కలిగి ఒక్క విశ్వాసం కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగము, మనం అక్కడే తిరుగుతూ ఉంటాము అని తనదైన శైలిలో ఆ పడవ నడిపేటువంటి వ్యక్తి వారితో మాట్లాడాడంట. అది విన్నటువంటి వాళ్లకు అప్పటికి గ్రహింపై తమ తప్పును వాళ్ళు తెలుసుకున్నారంట. దేవుని బిడ్డలారా, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము, క్రియలు లేని ఆత్మీయత భక్తి వ్యర్థము, క్రియలు లేని సాక్ష్యము వ్యర్థం. మేము పుట్టుకతోనే క్రైస్తవులము, మేము దేవుణ్ణి నమ్ముకున్నాము అని విశ్వాసము మాత్రమే కలిగి ఉన్నట్లయితే, విశ్వాసము అనే ఒకటే తెడ్డుతో మనం ఊపుతూ ఉన్నట్లయితే ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగం. ఆత్మీయంగా కానీ ఆర్థిక వ్యవస్థలో మనం అభివృద్ధిని సాధించం. 10 సంవత్సరాలైనా 20 సంవత్సరములైనా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు మన ఆత్మీయ జీవితం అక్కడక్కడే గిరగిరా తిరుగుతుంటుంది తప్ప ఏమాత్రం ఆత్మీయంగా మనం ఎదగలేం. ఆత్మీయంగా మనం ఖచ్చితంగా ఎదగాలి. ఆత్మీయంగా మనం ఎదగకపోయినట్లయితే శోధనలు మనకు వస్తాయి, సాతాను చేత మనం ఓడించబడడం కూడా కలుగుతుంది. కాబట్టి ఆత్మీయంగా మనం ఎదగాలి. క్రీస్తు ప్రభువారు ఏ రీతిగా మనకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించి ఆయన మంచి మాదిరిని విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఆయన అడుగు జాడలలో మనం నడవాలి అంటే ఖచ్చితంగా క్రియలను విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువ. ఒక్క రెక్కతో పక్షి పైకి ఎగరలేదు, ఒక్క తెడ్డుతో పడవ ముందుకు సాగదు. మా జీవితాల్లో ఒక్క విశ్వాసం వల్ల ముందుకు సాగిపోలేం నాయన. ఒక క్రియలు మాత్రం మేము కలిగి ఉంటే పరలోకానికి చేరలేం అని చాలా స్పష్టంగా మీరు మీ వాక్యం ద్వారా మాకు సెలవిస్తున్నారు. తండ్రి, నీకు స్తోత్రాలు. విశ్వాసము క్రియలు రెండు సరైన విధముగా కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే కృపను మాకు మీరు దయచేయండి. ఆత్మీయతలో ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధిని మాకు దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి.
ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన ఈ లోకానికి నీ ఆత్మను రక్షించడానికి తన రక్తాన్నంతా కలువరి శిలువలో చిందించినాడు. ఆయన రక్తం చేత కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నిరీక్షణ ఉంటుంది, పాప క్షమాపణ ఉంటుంది, నిత్యజీవం దొరుకుతుంది, పరలోక రాజ్యంలో స్థానం దొరుకుతుంది. ఆయన రక్తంలో కడుగుబడడానికి ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన కృపను, పరలోక రాజ్య వారసునిగా మిమ్మల్ని చేయడానికి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. దయచేసి తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.